హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఐఆర్పిఆర్సీకి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఓ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల సమస్యలు తీవ్ర రూపమైతే దాల్చుతూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహైదు నెలలు గడిచిన ఈ దీర్ఘకాలిక డిమాండ్లను అయితే పరిష్కారం కాకపోవడంతో ఉద్యోగులు అయితే తీవ్ర అసంతృప్తి నెలకొందండి. ముఖ్యంగా పీఆర్సీ నియామకం ఆలస్యం కావటం, దాదాపుగా ముప్పై వేల కోట్ల రూపాయలు బకాయిలు పెండింగ్లో ఉండటం ఉద్యోగులకి మరింత ఆగ్రహానికి ప్రధాన కారణాలు అవుతూ ఉన్నాయి. ఇక ప్రతి ఐదేళ్లకోసారి క్రమం తప్పకుండా పే రివిజన్ కమిషన్ని నియమించాల్సి ఉంటుంది. అయితే ఏపీ గత రెండేళ్లుగా పన్నెండవ పీఆర్సీ కమిషన్ నియామకం అయితే జరగలేదు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై మూడు జూలైలో హడావిడిగా పదకొండవ పీఆర్సీ కమిషన్ చైర్మన్గా మన్మోహన్ సింగ్ను నియమించినప్పటికీ ఎన్నికల సమయంలో ఆ కమిషన్ కనీసం కార్యాలయం కానీ అవసరమైన సిబ్బందిని కూడా కేటాయించలేదు. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పీఆర్సీ కమిషన్ చైర్మన్గా ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ రాజీనామా చేయటంతో అప్పటి నుండి ఈ పదవి ఖాళీగానే ఉందండి. పదహైదు నెలలు చైర్మన్ పదవి ఖాళీగా ఉండటం, పన్నెండవ పీఆర్సీ నియామకంపై కూటమి ప్రభుత్వం ఆలోచన చేయకపోవటంపై ఉద్యోగ సంఘాలు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. సకాలంలో పీఆర్సీ కమిషన్ను నియమించకపోవటం వల్ల ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు సమస్యలు ఎక్కడికక్కడే పేరుకుపోతూ ఉన్నాయి. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటికి ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల పెన్షన్లకు అన్ని రకాల ప్రయోజనాలు కలిపి దాదాపుగా ముప్పై వేల కోట్ల బకాయిలు కావ రావాల్సి ఉంది. ఇందులో డియర్నెస్ అలవెన్సు, మధ్యంతర భృతి, సరెండర్ లీవ్ తదితర బకాయిలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు ప్రభుత్వం తొమ్మిది వేల కోట్ల రూపాయలనైతే విడుదల చేసినప్పటికీ ఇంకా సుమారుగా ప ముప్పై వేల కోట్ల రూపాయల బకాయిలు పెండింగ్లో ఉండటంతో ఉద్యోగులు తీవ్ర ఆందోళన అయితే చెందుతూ ఉన్నారండి. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, వారికి రావాల్సిన డిఏ, పిఆర్సి బకాయిలు నిలిచిపోవడం వంటి కారణాలు ఉద్యోగులకి మరింత ఆగ్రహాన్ని వ్యక్తం చేసి ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి మద్దతుగా నిలిచారు. అయితే ప్రస్తుత ప్రభుత్వం కూడా తమ సమస్యల పరిష్కారంపై పూర్తిగా చొరవ చూపకపోవడంతో ఉద్యోగులు అసంతృప్తి జ్వాలలైతే రగులుకుంటూ ఉన్నాయి. ఇక కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా తమ సమస్యల పరిష్కారం కోసం ఆందోళన బాట పట్టారు. ఇక పీఆర్సీ చైర్మన్ను నియమించకపోవటం, ఉద్యోగుల సమస్యల పట్ల అలసత్వంపై ప్రతిపక్షాలు కూటమి ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తున్నారు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు పాలనలో ప్రజల్లో పాటు ఉద్యోగులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ధ్వజమెత్తారు. ఇక ఉద్యోగులకు తీరని ద్రోహం చేస్తున్నారని, ఉద్యోగుల భర్తీ చేపట్టకపోవటం కానీ ఇరవై లక్షల మంది వాలంటీర్లను తొలగించారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అయితే చంద్రబాబు గారు చేసిన లక్షా నలభై వేల కోట్ల అప్పు ఎవరి జేబులోకి పోతున్నాయని కూడా నిలదీశారండి. ఇక ముఖ్యంగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు తమ ఆర్థికపరమైన డిమాండ్లను పరిష్కరించాలని ప్రభుత్వంపై పదే పదే ఒత్తిడి పెడుతూ ఉన్నారు. వారి ప్రధాన డిమాండ్లలో మొదటిది పాత పెన్షన్ విధానం, ముఖ్యంగా సిపిఎస్ను జీపీఎస్ను రెండింటినీ రద్దు చేసి ఓపీఎస్ను రద్దు పునరుద్ధరించాలని చెప్పి రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకి కేంద్ర ప్రభుత్వం ఎంఓఎఫ్ యాభై ఏడు ద్వారా పాత పెన్షన్ విధానాన్ని వర్తింపజేయాలి. ఇక రెండవ సమస్య పన్నెండవ పిఆర్సీకి సంబంధించి వెంటనే పిన్న పన్నెండవ పిఆర్సీ కమిషన్ను స్వత సత్వరమే నివేదికను సమర్పించాలి. ఇక ముప్పై శాతం తగ్గకుండా తక్షణమే ఐఆర్ ప్రకటించాలి. పెండింగ్లో ఉన్న కనీసం రెండు డిఏలను కూడా వెంటనే విడుదల చేయాలి. పదకొండవ పిఆర్సీ బకాయిలు, డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ బకాయిలు, పిఎఫ్, ఏపీజీఎల్ఐ బకాయిలను కూడా తక్షణమే విడుదల చేయాలి. ఈ డెబ్బై ఏళ్ళు దాటిన పెన్షనర్లకి పదహైదు శాతం అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అమలు చేయాలి. పంచాయతీరాజ్ యాజమాన్యంలో స్థానిక సంస్థల్లో పెండింగ్లో ఉన్న కారుణ్య నియామకాలను కూడా తక్షణమే చేపట్టి కలెక్టర్ ద్వారా వెంటనే పోస్టింగ్లు ఇప్పించాలి. ప్రభుత్వ పంచాయతీరాజ్ ఉపాధ్యాయుల ఉమ్మడి సర్వీస్ రూల్స్ను సవరి సంబంధించి డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు జీవోలను అమలు చేయాలి. ముఖ్యంగా ఆంగ్ల మాధ్యమంతో పాటు తెలుగు మాధ్యమాన్ని కూడా సమాంతరంగా కొనసాగించాలి. ఈ విధంగా తమ డిమాండ్లు నెరవేరే వరకు పోరాటాన్ని కొనసాగిస్తామని అటు ఉద్యోగ సంఘాలు హెచ్చరిస్తూ ఉన్నాయి. ఈ సమస్యలను కూటమి ప్రభుత్వం ఎలా పరిష్కరిస్తుందో మనమైతే ఖచ్చితంగా వేచి చూడాలండి. అయితే ఏపీ రాష్ట్రంలో ఉద్యోగుల వేతన సవరణకు సంబంధించి రాజకీయ దుమారం అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా తాజాగా మంత్రి పయ్యావుల కేశవ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. వైకాపా పాలనలో ఉద్యోగులు పీఆర్సీ అనే పదాన్ని ఉచ్చరించడానికి కూడా భయపడే పరిస్థితి కల్పించారని ఆయన ఆరోపించారు. ఇక మంత్రి కేశవ్ మాట్లాడుతూ దేశ చరిత్రలోని రివర్స్ పీఆర్సీ అంటే వేతన సవరణకు బదులుగా జీతాలు తగ్గించడం ఇచ్చిన ఏకైక ప్రభుత్వం వైకాపాని అని ఎద్దేవా కూడా చేశారు. ఉద్యోగులకు కొత్త పీఆర్సీ ప్రకారం వచ్చే జీతాలు వద్దని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు ఇచ్చిన పాత జీతాలే కావాలని కోరిన వారిని బెదిరించి సంతకాలు కూడా చేయించిన చరిత్ర వైకాపాకు ఉంటుందని చెప్పి పేర్కొన్నారు. ఇది ఉద్యోగుల హక్కులను కాలరాసిన చర్యగా అయితే అభివర్ణించారండి. ఇక ఉద్యోగులు బకాయిలు ముప్పై వేల కోట్ల రూపాయలు ఉన్నాయని వైకాపా ప్రభుత్వం ఉద్యోగుల సొమ్ము ఇరవై ఒక్క వేల కోట్లను వివిధ పథకాల కోసం దుర్వినియోగం చేసిందని కూడా మంత్రి కేశవ్ గారు ఆరోపించారు. ముఖ్యంగా విద్యుత్ శాఖ ఉద్యోగుల జనరల్ ప్రావిడెంట్ ఫండ్ జీపీఎఫ్ నిధులను కూడా ఇతర సంక్షేమాలకు మళ్లించడంపై ఆయన తీవ్ర అభ్యంతరం అయితే వ్యక్తం చేశారు. ఇది ఉద్యోగుల భవిష్యత్తును అంధకారంలోకి నెట్టివేసే చర్యను కూడా అన్నారండి. ఇక గత ప్రభుత్వంలో ఒక మంత్రి పదహైదవ తేదీనైనా జీతాలు ఇస్తున్నామంటూ హేళనగా మాట్లాడారని, ఇప్పుడు వారే ఉద్యోగులపై ప్రేమ మొలకబోస్తుంటే ఏ విధంగా ఆలోచించాలని చెప్పి విమర్శించారు. ఇక మంత్రి కేశవ్ తమ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు చేసిన మేలును గుర్తు చేశారు. టీడీపీ ప్రభుత్వ ఉద్యోగులకి ముఖ్యంగా టీడీపీ ప్రభుత్వం అమల్లో ఉన్నప్పుడు నలభై మూడు శాతం ఫిట్మెంట్ ఇచ్చామని, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ముఖ్యంగా పదకొండు వేల నాలుగు వందల తొంభై కోట్ల రూపాయలను, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఇప్పటి వరకు మూడు వేల ఐదు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలను ఉద్యోగులకి చెల్లించామని వివరించారు. ఇక ఇది ఉద్యోగుల సంక్షేమానికి టీడీపీ ప్రభుత్వం ఇచ్చిన ప్రాధాన్యతకు గుర్తు అని చెప్పి వారు చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా ఉద్యోగుల సమస్యలను పరిష్కరించేందుకు తమ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని మంత్రి కేశవ్ స్పష్టం చేశారు. వేతన సవరణ సంఘాన్ని పునః నిర్మించి ఉద్యోగులకు మధ్యంతర భృతి ప్రకటించే అంశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తోందని కూడా తెలిపారు. ఉద్యోగుల ఆశలను నెరవేర్చడానికి తమ ప్రభుత్వం ఎప్పుడూ కూడా కట్టుబడి ఉంటుందని కూడా హామీ ఇచ్చారండి. ఇక ఫిట్మెంట్పై ప్రభుత్వం ఎప్పటిలోగా నిర్ణయం తీసుకుంటుందో తెలపాలని ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ కోరారు. ఓటర్లు ఆదేశాలకి ప్రలోభాలకు లొంగే ఉండవచ్చని వ్యాఖ్యానించారు. ఇక ఈ వ్యాఖ్యలపై మంత్రి కేశవ్ అభ్యంతరం వ్యక్తం చేశారని తీవ్రంగా ప్రలోభాలకు గురై ఓట్లు వేశారనటం ప్రజల పట్ల వైకాపాకు ఎలాంటి భావన ఉందనేది స్పష్టంగా తెలుస్తుందని అన్నారు. ప్రజలు ప్రలోభాలకు గురవుతున్నట్లు శాసన మండలి వంటి ప్రజాస్వామ్యంలో అత్యున్నత న్యాయస్థానం అత్యున్నత స్థానంగా భావించేటువంటి ఈ వేదికలో ప్రతిపక్ష నేత మాట్లాడటం ప్రజలను అగౌరవపరచటమే అని కూడా కేశవ్ మండిపడ్డారు. గత ఎన్నికల్లో రాష్ట్రంలో అధికారం మారినా తాము ప్రతిపక్షంలోకి వచ్చామని బొత్స సత్యనారాయణ పేర్కొనడంపై కూడా కేశవ్ తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. ఈ చర్చలు ఉద్యోగుల హక్కులు, ప్రభుత్వాల బాధ్యతలు, ప్రజాస్వామ్య విలువలు వంటి అనేక అంశాలపై దృష్టి సారించాయి. ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఈ అంశంపై మరింత చర్చ జరిగి ఉండవచ్చని చెప్పి అధికారులు కూడా భావిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే ఉద్యోగులకి కనీసం దీపావళికైనా ఒక డిఏని విడుదల చేసి ముఖ్యంగా ఈ యొక్క పిఆర్సి కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పి ఈ అసెంబ్లీలో అయితే చెప్పడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తుందని చెప్పడం, ముఖ్యంగా అతి త్వరలోనే గుడ్ న్యూస్ అయితే రానున్నట్లు తెలుస్తుంది ఉద్యోగ పెన్షనర్లకు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.